అసలు ఆ, విశ్వావసు అంటే అర్ధం ఏంటి, అలాగే ఈ సంవత్సరం యొక్క విశిష్టత గురించి ఒకసారి వివరిస్తారా?
సో జనరల్గా మనకు అరవై సంవత్సరాలలో ప్రభవాది షష్ఠి సంవత్సరాల మధ్య ఏదో వస్తూనే ఉంటాయి. వాటికి సపరేటు చాలామంది ఏమనుకుంటారంటే క్రోధినామ సంవత్సరం అంటే క్రోధము, రాక్షసుడు అంటే రాక్ష ఏం ఉండదు తల్లి, జస్ట్ పేర్లు అది.
ఓహో.
సో ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము. మనకు మేజర్ చూసుకోవాల్సింది ఏంటంటే విశ్వావసునామ సంవత్సరానికి రవి అధిపతి, అంటే సూర్యుడు అధిపతి. సో జనరల్గా సూర్యుడు ప్రపంచాన్ని కమాండ్ చేస్తాడు. సో కమాండ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ సంవత్సరము మనకు నెగిటివిటీ అనేది ఈ సంవత్సరం నుండి ఎక్కువగా ప్రారంభం కాబోతుంది.
ఓహో.
ప్రపంచంలో బాగా నెగిటివ్స్ ప్రకృతి పరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, దేశాల పరంగా కావచ్చు, మానవ సంబంధాలు కావచ్చు, ఇవన్నిటినీ కమాండ్ చేసేది రవి ఈ సంవత్సరం నుండి కమాండ్ చేయబోతా ఉన్నాడు. సో రెండు వేల ఇరవై నాలుగు కంటే ఇరవై ఐదు డేంజర్, ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు ఇంకా డేంజర్, ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు డేంజర్, ఇరవై ఎనిమిది డేంజర్.
ఇరవై ఆరు. ఓహో.
సో ఇరవై ఎనిమిది వరకు మనకి ఈ సీక్వెన్స్ కనిపిస్తుంది. ఈ నాలుగు సంవత్సరాలు చాలా చాలా నెగిటివ్ పరంగా ఉండబోతా ఉన్నాయి, చాలా నెగిటివ్లు ఉండబోతా ఉన్నాయి.
మో.
సో ఫస్ట్ మనం తీసుకుంటే విశ్వావసునామ సంవత్సరంలో విమాన ప్రమాదాలు అధికము, తర్వాత పడవ ప్రమాదాలు అధికము, తర్వాత నెక్స్ట్ ఏమంటారు రైలు ప్రమాదాలు అధికము, తర్వాత భూమి మీద కానీ నీటిలో కానీ భూకంపాల తీవ్రత చాలా ఎక్కువ.
ఓ.
సో మోస్ట్లీ నాకు తెలిసి ఏప్రిల్ మేలో, రాబోయే ఏప్రిల్ మేలో మనకు ఏదైనా ఒక పెద్ద భూకంపం రిక్టర్ స్కేల్ మీద సిక్స్ దాటినటువంటి భూకంపం వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓ. ఓహో.
సో అది కూడా నీటిలో ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, లేదా భూమిపై రావచ్చు. సో సిక్స్ దాటుతుంది రిక్టర్ స్కేల్ మీద. సో అలా ఉంది. అలాగే ఈ సంవత్సరం విడాకుల సంఖ్య చాలా ఎక్కువ.
ఓ.
సో మానవ సంబంధాల మీద ప్రభావం ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉండబోతూ ఉంది. అంటే డబ్బు అతి ముఖ్యమైనటువంటి భూమిక పోషించే అవకాశం ఉంది. ఈ సంవత్సరాన్ని మొత్తం కమాండ్ చేస్తుంది. ఇక మీదట, ఈ సంవత్సరమే కాదు, ఇక మీదట ఇక మీదట రాబోయే కాలములో ప్రపంచాన్ని కమాండ్ చేయబోయేవి రెండే.
రాబోయే.
That is called మనిషి. మనిషి అంటే మనీ అండ్ she, అమ్మాయి మరియు డబ్బు, ఈ రెండే ప్రపంచాన్ని కమాండ్ చేయబోతా ఉన్నాయి. సో ఈ సంవత్సరంలో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఆడవారికి ప్రాముఖ్యత అధికంగా ఉంటుంది. సో ఆడవారికి పదవులు వరిస్తాయి ఆడవారిని. సో ఆడవారికి విపరీతమైన ఇంపార్టెన్స్ పెరుగుతుంది. సో ఈ సంవత్సరం ఆడవారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది.
వావ్.
అలాగే దీంట్లో ఈ చిన్న నెగిటివ్ ఏముందంటే ఈసారి క్రైమ్ రేట్లో ఆడవారు కూడా మగవారితో సరి సమానంగా ఉంటారు. సో మర్డర్లు చేయడంలో కానీ ఇతరత్రా వాటిల్లో ఆడవారి సంఖ్య కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. సో జైలుకు వెళ్ళే వాళ్ళ సంఖ్యలో ఆడవారి సంఖ్య చాలా తక్కువ ఇంతకు ముందు వరకు. కానీ ఈ సంవత్సరం ఆడవాళ్ళు జైలుకు వెళ్ళడం అనేది చాలా ఎక్కువగా చూస్తాం మనము.
My God.
అంటే మగవాళ్లతో పోటీపడి మరీ క్రైమ్ రేట్ అనేది ఆడవాళ్ళు చేస్తారు. సో ఈ సంవత్సరం ఉండబోతూ ఉంది. సో అలాగే ఈ సంవత్సరం ప్రధానంగా సమస్యను అనుభవించే వాళ్ళల్లో సెలబ్రిటీస్ ఉండబోతూ ఉన్నారు.
ఓ.
సో అది media celebrities, cinema celebrities, political celebrities, సోషల్ మీడియా సెలబ్రిటీసు, సో అలాగే యాంకర్సు, అంటే వీళ్ళంతా టీవీ మీడియాకు వస్తారు. అలాగే వ్యాపార రంగంలో ఉండే సెలబ్రిటీసు, అలాగే సామాజిక రంగంలో ఉండే సెలబ్రిటీసు, అంటే ఎవ్వరు ఏ రంగంలో సెలబ్రిటీ అయినా వాళ్ళకి ఈ సంవత్సరం సమస్యలు ఉంటాయి. సో మరీ ముఖ్యంగా న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం ఒక సంచలనం ఏమైనా జరిగే అవకాశం ఉంది ఏంటంటే ఇంటర్నెట్ సడన్గా ఈ సంవత్సరం బంద్ అయ్యే అవకాశం ఉంది. ఒకరోజు బంద్ అవ్వచ్చు, నెల బంద్ అవ్వచ్చు, పది రోజులు బంద్ అవ్వచ్చు. బట్ సడన్గా మనం అందరము పిచ్చెక్కే అవకాశం ఉంది మనకి.
అంతే.
సో అది జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే రవి ప్రపంచాన్ని, స్పేస్ను కమాండ్ చేస్తాడు. సో కుజుడు కూడా ఈ సంవత్సరం ఆధిపత్యం వహిస్తున్నాడు మన ప్రపంచం మీద. అంటే కుజుడు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు, టెక్నాలజీ మీద, ఇంటర్నెట్ మీద. వీటిని సడన్గా ఇప్పుడు మనం అంటుంటాం అప్పుడప్పుడు ఫేస్బుక్ వన్ అవర్ పనిచేయట్లేదు, ఇన్స్టాగ్రామ్ వన్ అవర్ పనిచేయ వన్ అవర్కే మనకు పిచ్చిలేసిపోతుంది.
ఎందుకు?
అట్లాంటిది ఈసారి కుజుడు సుమారు వన్ డే నుండి సిక్స్ మంత్స్ లోపు ఎంతైనా చేయొచ్చు. ఒక ఐదు రోజులు పోయిందంటే చాలు ఇక బిస్కెట్. సో ఇలాంటివి ఈ సంవత్సరం విచిత్రాలు జరగబోతూ ఉన్నాయి. సో ఈ సంవత్సరం చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పెను సంచలనాలు ఉంటాయి. భారతదేశ పరంగా ప్రముఖ నటుడిని కోల్పోయే అవకాశం ఉంది, అలాగే పెద్ద నాయకుడిని కోల్పోయే అవకాశం ఉంది. అలాగే తెలుగు చిత్ర పరిశ్రమలో చాలా సమస్యలు ఈ సంవత్సరం రాబోతూ ఉన్నాయి. అలాగే తెలుగు రాజకీయాలు ఈ సంవత్సరం చాలా చిత్ర విచిత్రమైనటువంటి మలుపులతో చాలా విషాదకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చాలా అగమ్యగోచరమైనటువంటి సిచ్యువేషన్లు ఈ సంవత్సరం ఫేస్ చేసే అవకాశం ఉంది. సో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలుగా మారబోతున్నాయి ఈ సంవత్సరం, రవి కారకుడు కాబట్టి, రవి రాజు కాబట్టి. సో ఓవరాల్గా ఈ సంవత్సర ఫలితాలు ఈ విధంగా ఉండబోతా ఉన్నాయి.